ఈరోజు మా ఓల్డ్ ఏజ్ హోమ్ లేక వృద్ధుల ఆశ్రమాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మా సహవాసం ద్వారా ప్రభు మాకు ఇచ్చినటువంటి పరిచర్యను బట్టి అనేక మందిని ఆదరిస్తున్నాం, అనేక మంది ఆకలి తీరుస్తున్నాం. ఇది రాజమండ్రి దగ్గర మిర్తిపాడు అనేటువంటి గ్రామంలో ఉండేటువంటి విశాల ప్రాంగణంలో ఉండే ఆశ్రయపురంలో ఉండేటువంటి వృద్ధుల ఆశ్రమం. ఈ ఆశ్రమంలో అనేక మంది దేవుని ప్రేమను పొందుకుంటున్నారు. మరి కుటుంబం లేని వారు, ఒంటరిగా ఉన్నవారు, నిరాదరణకు లోనైనటువంటి వారికి చక్కని ప్రేమను చూపించటానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. మీరు చూస్తున్నారు ఈరోజు మరి వృద్ధుల కొరకు ఏర్పాటు చేసినటువంటి డైనింగ్ హాల్ ఏ విధంగా ఉందో నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చేటటువంటి బిడ్డలకు చక్కని ప్రేమతో పాటుగా మరి రుచికరమైన ఆరోగ్యవంతమైనటువంటి చక్కని ఆహార పదార్థాలను అందిస్తూ ఉంటాం. ఈ ఆశ్రమంలో ఆసరా లేని వారికి, ఒంటరితనంగా ఉన్నవారికి, వృద్ధాప్యంలో ఉన్నవారికి, ఏ సహాయము లేని వారికి, పేదరికంలో ఉన్నవారికి, ఆహార కొరతతో బాధపడుతున్న వారికి ఇక్కడ ఉచితంగా మరి యొక్క కార్యక్రమాలు ఆశ్రయం ఇవ్వటం జరుగుతుంది. మరి ఎవరైనా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కూడా ఈ యొక్క పరిచర్య గురించి తెలియపరచండి. వారు ఇక్కడికి వస్తే వారికి చక్కగా దేవుని ప్రేమను అందించడంతో పాటుగా వారికి అవసరమైనటువంటి ఆహారము, వసతి, వైద్యము లాంటివి ఉచితంగా అందించటానికి ప్రయత్నిస్తాం. ఈ సమాచారాన్ని మీరు అనేకులకు అందిస్తే ఎవరైనా ఆ అవకాశం ఉన్నవాళ్ళు సద్వినియోగపరచుకోవటానికి అవకాశం ఉంటుందనేటువంటి విషయంతో ఈ వీడియోను చేయటం జరుగుతుంది. మీ ద్వారా ఈ వీడియో అనేకులకు అందించబడాలి. నిజంగా ఎవరైనా ఎవరూ లేనటువంటి వారు కానీ, పేదరికంలో ఉన్నవారు కానీ, అలాంటి వారు ఎవరైనా సరే, వృద్ధులైనటువంటి వారు ముఖ్యంగా ఈ వృద్ధాశ్రమంలో రావచ్చు, ఇక్కడ ఉండొచ్చు. ఇక మరింత సమాచారానికి మీకు ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఈ పరిచర్య అంతా కూడా కేవలము సత్యవాక్య కుటుంబంలో ఉండే బిడ్డలు అందించేటువంటి చిన్న చిన్న సహాయాలతోనే ఇంతమంది